మత్తయి సువార్త 5వ అధ్యాయం 43 నుంచి 48 వరకు చదువుకుందాం.
నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
మీరు పరలోకమందున్న మీ తండ్రికి ఏమై ఉన్నామంట? కుమారులై ఉండునట్లు. అయితే ఇప్పుడు మనము కుమారులయ్యాం, అది మన విశ్వాసం, మన నమ్మకం. కానీ అది బయట కనపడదు. ఇదే ప్రాబ్లం. మనకు కూడా కనపడదు. మనకు కూడా మన అందము, మనకుండేటువంటి హోదా, చదువు, డిగ్నిటీ ఇవే కనపడతాయి ఇతరులకి, మనకు కూడా. అందుకే మనము దాని అందు అతిశయిస్తాము, వాళ్ళు దాని అందు. అయితే ఈ లోకంలో ఉండే మూడు విషయాలు దేవుడు చెప్పాడు: నేత్రాశ, లోకాశ, జీవపడంబం. ఈ మూడే ఉంటాయి లోకంలో. అందుకే అద్దము అంటేదంట దేవుని వాక్యం. అందుకే మనం ఏమై ఉన్నామో ఇప్పుడు మనం తెలుసు, కానీ అది ఇప్పుడు ప్రత్యక్షం అవుద్దంట. ఎప్పుడైతే ఆయన ప్రత్యక్షం అవుతాడో మనం ఎలా మారుతామంట? ఆయన వలె మారి ఆయన్ని చూస్తామంట. సో అందుకే మనం విశ్వాసంతో నమ్మాల. అందరూ చెప్పండి, నేను దేవుని కుమారుని, కుమార్తెను అని. అందుకనే మనము కూడా ఫ్యూచర్లో అలా అవుతామని ఊహించుకుంటూ బతకాల. దాన్ని ఏమంటారు? విశ్వాసం అనండి, నిరీక్షణ అనండి. ఆ నిరీక్షణ కలిగిన వారే ఈ లోకంలో భ్రష్టత్వాన్ని తప్పించుకుంటారంట. అది ఆ నిరీక్షణ కలగడాన్ని ఏమంటారు? గొప్ప వాగ్దానములు, ఎక్సీడింగ్ గ్రేట్ ప్రామిసెస్.